నమస్తే, welcome to A N R News Updates. B R S M L C Kalvakuntla కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. బెయిల్ ఆర్డర్ కాపీ రాగానే నిన్న ఆమె తీహార్ జైలు నుంచి రిలీవ్ అయ్యారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఆమె కోసం స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. అటు ఢిల్లీకి కూడా BRS నుంచి కల్వకుంట్ల తారక రామారావు, ఇంకా కవిత హస్బెండ్, కవిత కొడుకు కూడా వెళ్ళి ఆమెను ఘనంగా స్వాగత సత్కారాలతోటి TELANGANA కు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో TELANGANA మొత్తం ముందుగానే స్వాగత సత్కారాల ఏర్పాట్లు చేశారు కాబట్టి నిన్న ఆమె జైలు నుంచి రిలీవ్ అయింది అని చెప్పగానే ఇక్కడ పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చడం, పడుకున్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి పదింటి నుంచి మొదలు పెడితే తెల్లారుజాము దాకా పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ అందరినీ డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇందులోనే మరొకటి ఏంటి అంటే, మరొక వ్యాఖ్య ఏంటి అంటే, న్యాయం గెలిచింది, నా బిడ్డ వస్తుంది అని చెప్పి KCR, ఇన్ని రోజుల నుంచి సైలెంట్ గా ఉన్న KCR ఇప్పుడు చెప్పారు, నా బిడ్డ కడిగిన ముత్యంలాగా మళ్ళీ వస్తుంది అని చెప్పి. నాకు అర్థం కావట్లే కాక, కడిగిన ముత్యంలాగా రావడం అంటే ఏంది? ఐదున్నర నెలలు సారదంద కేసులో పోయి జైల్లో ఉండి నూట అరవై ఒక్క రోజుల తర్వాత బయటికి రావడం కడిగిన ముత్యంలాగా రావడమా? అది కూడా బెయిల్లో వచ్చింది, కేసు పూర్తిగా తొలగిపోలేదు, ఇంకా కేసు ఆమె పైన ఉంది. అట్లా రావడం కడిగిన ముత్యంలాగా రావటమా? ఇంకా షరతులతో కూడి బయటకు వచ్చింది కవితకి. ఇప్పుడు కడిగిన ముత్యంలాగా రాలేదు, నెత్తిన వంద కేసులు వేసుకొని వచ్చింది. పాస్పోర్ట్ మాకే హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పి, ఎక్కడైనా మాట్లాడొద్దు అని చెప్పి, ఎటువంటి ప్రెస్ మీట్లకు అటెండ్ అవ్వొద్దు అని చెప్పి, ఇక బయటికి వచ్చిన తర్వాత సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు, నోరు మూసుకొని కూర్చో అని చెప్పి, ఇలాంటి రకరకాల ఆంక్షలతోటి ఆమెకి బెయిల్ ఇచ్చారు. అది కూడా మానవతా దృక్పథం దృష్ట్యా ఒక మహిళ, పైగా గైనిక్ సమస్యలతో బాధపడుతుంది, ఇప్పటికీ నూట అరవై ఒక్క రోజులుగా జైల్లో ఉంది. ఆమె ఆ ఇంటికి ఆధారం, మగపిల్లలున్నారు ఇంట్లో, ఆమె వాళ్ళని చూసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఆమె చెప్పినట్లుగా ఆమె కొడుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతుండని చెప్పింది. అది కూడా ఒక రీజన్ ఆమెకు బెయిల్ ఇవ్వడానికి. ఇలాంటి వంద రీజన్లతో ఆమెకు బెయిల్ ఇచ్చిర్రు, అది కూడా ఆంక్షలతో కూడిన బెయిలు. అంతేకాని కడిగిన ముత్యంలాగా కవిత కేం బయటికి రాలేదు. అది పక్కన పెడితే ఏదో స్వతంత్ర పోరాటం చేసి వచ్చినట్టు పక్క దేశానికి వెళ్ళి అక్కడ ఉగ్రవాదుల్ని చంపి పక్క దేశం జైల్లో కొన్నాళ్ళు ఉండి వచ్చినట్టు పెద్ద ఎత్తున స్వాగత సత్కారాలు చేయడం ఏంది? సిగ్గుచేటు, వినడానికి కూడా దరిద్రంగా ఉంది. మీకెట్టుందో మాకు తెలియట్లేదు. రాజకీయ నాయకులు ఏదైనా కడిగేసుకుంటారేమో అర్థం కావట్లేదు. అందరిని అనట్లేదు, కొందరినే. ఏ ఇళ్ళల్లన్నా ఆడపిల్లలు ఇలాంటి పనులు చేస్తారా? ఎక్కడైనా ఆడోళ్ళు సారదంద కేసులో ఇరుక్కుంటారా? సారదంద కేసులో ఇరుక్కుంది, ఐదున్నర నెలల నుంచి జైల్లో మగ్గిపోయింది, ఇప్పటికి కూడా బెయిల్ మీదనే వచ్చింది. మీరు పెద్ద ఎత్తున స్వాగత సత్కారాలు ఏర్పాటు చేసుకురు, అది ఇంకా మీ విజ్ఞతకే. ఒకవేళ నిజంగా గనక ఆమె కడిగిన ముత్యంలాగా వచ్చి ఉంటే ఈ రోజు కేసులో సిబిఐ అరెస్ట్ చేసిన వెంటనే నెక్స్ట్ డేనే ఆమె రిలీవ్ అయ్యేది, ఆమె తప్పు ఏమీ లేకుంటుంటే. ఈ ఐదున్నర నెలలుగా ఆమెని జైల్లో ఉంచి ఆమెకి సంబంధించిన నాలుగు వందల మంది అనుచరులందరినీ అడిగి ఏం జరిగింది ఏంటి అని పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి విచార వాళ్ళందరినీ విచారణ చేసి దానికి సంబంధించి సిబిఐ ఈడీ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఇప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేదని చెప్పి సుప్రీంకోర్టు విడుదల చేసింది. అది కూడా బెయిల్ మీద విడుదల చేసింది. ఇప్పటికి కూడా ఈడీ ఆమెను రిలీవ్ చేయడానికి వీల్లేదని చెప్పింది. అప్పుడు సుప్రీంకోర్టు ఎనభై శాతం ఆల్రెడీ విచారణ పూర్తి అయింది, నాలుగు వందల మందికి పైగా జనాల్ని విచారించారు, ఆమె ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి రిలీవ్ చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే ఈడీ ఒప్పుకుంది. కానీ ఈడీ పంపించడానికి ఇప్పటికి కూడా ఆమె రిలీవ్ చేసి పంపించడానికి ఇష్టంగా లేదు. ఇక ఇప్పటికీ కూడా ఈడీ సిబిఐ కేసులో ఎప్పుడు పిలిస్తే అప్పుడు కవితక్క వెళ్ళి అటెండ్ అవ్వాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోండి, ఈడీ సిబిఐ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి కవితక్క అటెండ్ అవ్వాల్సిందే. ఇది ఫైనల్ గా ఆమెకు వచ్చిన జడ్జిమెంట్ కాదు, జస్ట్ ఆమెకు బెయిల్ మాత్రమే వచ్చింది. ఇక కవితక్క బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి ప్రెస్ మీట్లు ఏం పెట్టొద్దు, సైలెంట్ గా ఉండాలని చెప్తే ఆమె ఫస్ట్ బయటికి రాగానే చెప్పిన మాట ఏంటి, నన్ను ఈ కేసులో ఎవరైతే ఇరికిచ్చారో వాళ్ళందరూ అంత చూస్తా అని చెప్పింది. ఎవరు ఇరికిచ్చారక్క నిన్ను ఈ కేసులో? నువ్వేమో ఇరుక్కున్నావు. అసలు ఈ లిక్కర్ దందా, లిక్కర్ స్కామ్ అనేది ఒకటి ఉందని కూడా TELANGANAలో ఎవ్వరికీ తెలియదు. అసలు దీన్ని ఆడోళ్ళు చేస్తారని కూడా ఇంక అసలే తెలీదు. కానీ ఒక్క వర్గానికి మాత్రం నువ్వు ఇన్స్పిరేషన్ అక్క. ఆడది పట్ట పగలు నడి రేలో అంటే మిడ్ నైట్ బయటికి వచ్చిన రోజులు నిజానికి స్వతంత్రం వచ్చిన రోజు అని చెప్పి గాంధీ చెప్పిండు. కాదు, నువ్వు దాన్ని ఇంకా మార్చేసినావు. ఆడది లిక్కర్ బిజినెస్ చేసిన రోజు స్వతంత్రం వచ్చింది మన TELANGANAకి అని నువ్వు చూపించినావు. అసలు ఇంటికి తాగి వచ్చిన మగాన్ని ఏ ఆడది సహించేదో అట్టాడే నువ్వే లిక్కర్ దందా చేసినావు. పైగా అది చట్టబద్ధం అని కూడా చెప్పుకుంటూ వచ్చారు మీ వాళ్ళు. ఇక ఈ కేసు విషయానికి వస్తే ఈ లిక్కర్ దందా కేసులో నువ్వే పోయి ఇరుక్కున్నావు, ఎవరు ఇరకలేదు, ఎవరు ఇరికిచ్చింది కూడా లేదు, ఎవరిని మీద కచ్చబట్టింది కూడా లేదు. సిబిఐ ఈడీ సంస్థలేమి ఎవరు జేబు సంస్థలు కాదు, ఎవరు తొత్తు సంస్థలు కాదు. అవి రెండు సెంట్రల్కి సంబంధించిన సంస్థలు, వాటికి సొంతంగా విచారించుకునే శక్తి ఉంటుంది. కాబట్టి నీ నీ కేసులో ఎవరు ఇరికిచ్చింది లేదు, నీ అత్యాశ, నువ్వు చేసిన తప్పుడు పనే నిన్ను ఇరికిచ్చింది. ఇప్పుడు నువ్వు ఎవరి మీద కక్ష తీసుకుంటావు? సిబిఐ మీదనా, ఈడీ మీదనా, ఫస్ట్ ట్రయల్ కోర్టు అయిన రౌస్ అవెన్యూ కోర్టు మీదనా, లేకపోతే సుప్రీం కోర్టు మీదనా? ఎవరి మీద కక్ష తీర్చుకుంటావు? నేను ఆ నలుగురిని వదిలిపెట్టినాను, నాకు ఇక్కడ నలుగురు వీళ్ళే కనిపిస్తురు, ఇంకెవరి మీద తీర్చుకుంటావు నీ కక్ష? అక్క, నిజానికి తప్పు చే చేయకుండా ఉంటే శిక్ష పడదు, నిప్పు లేనిది పొగరాదు. తప్పు చేయకుండా ఉంటే యావత్ TELANGANA మొత్తం నీ చుట్టే తిరుగుతుంది, యావత్ TELANGANAలో ఉన్న అమ్మాయిలంతా నీకే సపోర్ట్ చేస్తారు. అక్క, బయటకు వచ్చిన తర్వాత ఒక ముచ్చట చెప్పినావు, నేను KCR కూతుర్ని, తప్పు చెయ్యను అని చెప్పినావు. తప్పు చేయకుండా ఐదున్నర నెలలుగా అంటే నూట అరవై ఒక్క రోజులుగా నిన్ను జైల్లో ఉంచడానికి వాళ్ళకి ఏమన్నా సరదానా?
సో ఎట్టకేలకు ఈ కేసులో దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుకుందాం. అది కవితకే కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుకుందాం. అదే నేపథ్యంలో ఇప్పుడు కాగ్ ఒక నివేదిక కూడా ఇచ్చింది. ఆ నివేదికలో KCR కి సంబంధించిన అక్రమాలపై, ఆయన చేసిన అక్రమాస్తులపై, అక్రమార్జన పైన కూడా ఒక నివేదిక ఇచ్చింది. ఈ కాగ్ నివేదిక ప్రకారం ఇందులో ఎవరెవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకు కూడా శిక్ష పడాలి. కవితక్కకి ఏ విధంగా పడుతుందో ఇప్పుడు KCR కూడా ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం శిక్ష వేయాలని కోరుకుందాం. ఈ కాగ్ నివేదికకి సంబంధించి కాగ్ KCR పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు చేసింది అనే దాని గురించి మేము త్వరలోనే ఒక వీడియో ఇవ్వబోతున్నాం. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe to A N R News Updates.